మేడ్చల్ జిల్లా కాప్రా సర్కిల్ మూడవ డివిజన్ పెద్ద చర్లపల్లి మండల పరిషత్ ప్రాథమిక పాఠశాల ప్రాంగణంలో గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని బోడిగా బాలయ్య ట్రస్ట్ ఆధ్వర్యంలో విద్యార్థుల కోసం ప్రత్యేక ఆటల పోటీలు నిర్వహించారు. ఈ పోటీల్లో విజయం సాధించిన విద్యార్థులు తమ ప్రతిభను చాటుకున్నారు. విజేతలకు బహుమతులను ట్రస్ట్ చైర్మన్ బోడిగా రవి, అధ్యక్షుడు బోడిగా రాజు గౌడ్ అందజేశారు. ఈ సందర్భంగా ట్రస్ట్ చైర్మన్ మాట్లాడుతూ ప్రైవేట్ పాఠశాలలకు దీటుగా ప్రభుత్వ పాఠశాలల విద్యార్థులు తమ ప్రతిభను మెరుగుపరుచుకోవడానికి చేసే ప్రయత్నాలను అభినందించారు. ప్రధానోపాధ్యాయులు మరియు ఉపాధ్యాయుల కృషికి కృతజ్ఞతలు తెలుపుతూ వారు విద్యతో పాటు ఆటల పోటీల్లో విద్యార్థుల ప్రతిభను వెలికి తీసేందుకు చేసిన ప్రయత్నాలను ప్రశంసించారు.
Seniors. Ushasri అయిపోయింది. గీతాంజలి ఫోర్త్ క్లాస్. సోను ఉన్నాడమ్మా. ఆ Sonu second prize, second prize. Gnaneshwari first prize. Gnaneshwari. Chandini Kumari second first prize అని అందరు. స్కిప్పింగ్ ముగ్గులు చెప్తారా మేడం? సంక్రాంతికి సంక్రాంతికి సంక్రాంతి పండగకి నిర్వహించిన ముగ్గు.
This is B B Now and this is B B Now, मतलब Big Basket.
కూర్చొని ఉండాలనా? లేదు లేదు.
ఈ స్కూల్ను ఈ యొక్క విద్యార్థిని విద్యార్థులను అంటే బీహార్, రాజస్థాన్, యూపీ రకరకాల స్టేట్ల నుంచి ఇక్కడ వచ్చిన విద్యార్థులకు తెలుగు రాకపోయినా సరే వాళ్ళను ఒక దారిలో పెట్టి ఈ విద్యార్థులు విద్యార్థులకు చక్కగా ఈ యొక్క కార్యక్రమాలు, డ్యాన్సులు కానీ, పాటలు కానీ, విద్య కానీ నేర్పిస్తున్నటువంటి, తీర్చిదిద్దుతున్నటువంటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు మనసావాచ కర్మన మేము మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. జై హింద్. జై.
మండల పరిషత్ ప్రాథమిక పాఠశాల చర్లపల్లిలో ఈరోజు డెబ్బై ఆరో గణతంత్ర దినోత్సవ వేడుకలు నిర్వహించినాము. దీనికి గాను మా విద్యార్థులకు క్రీడా పోటీలు మూడు రోజుల పాటు నిర్వహించినాము. ఈ పోటీలలో పాల్గొన్నటువంటి గెలిచినటువంటి విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా మన బొడిగ రవి గారు వారి తండ్రి గారి పేరు మీద నడిపిస్తున్నటువంటి బొడిగ బాలయ్య ట్రస్ట్ ఆధ్వర్యంలో ఆ పిల్లలకి ప్రైజులు ఇవ్వడం జరిగింది. వారికి వారి సహకారాలు మా పాఠశాలలో ఎప్పుడూ ఇదే ఇదే విధంగా ఉండాలని కోరుకుంటూ వారికి ఈ అవకాశం ఇచ్చినటువంటి మాకు మీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈరోజు డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ సందర్భంగా ఈ గవర్నమెంట్ స్కూల్లో జరుగుతున్నటువంటి ఈ ఆటల పోటీల సందర్భంగా మాకు హెడ్ మాస్టర్ గారు చెప్పినప్పుడు, సార్ మీరు ఏమైనా ప్రైజెస్ ఇప్పించగలుగుతారా ఆటల పోటీలో గెలుపొందిన వారికి అన్నప్పుడు ఓకే సార్ అన్నాము. వారు ఇక్కడికి వచ్చిన తర్వాత ప్రైజెస్ తీసుకొచ్చాము. కానీ ఇక్కడ జరుగుతున్నటువంటి ప్రోగ్రామ్స్ మేము ఇదే స్కూల్లో పుట్టి పెరిగి ఇక్కడనే చదువుకున్నాము. కానీ ఇటువంటి రోజు ప్రైవేట్ స్కూళ్ళకు ధీటుగా ఈ గవర్నమెంట్ స్కూల్లో ఇటువంటి ఆట కార్యక్రమాలు, పాటల పోటీలు, నృత్యాలు, ఈ యొక్క పిల్లలకి చేస్తున్నటువంటి ఎంకరేజ్మెంటు మేము ఫస్ట్ ప్రధో ప్రధానోపాధ్యాయుల వారికి, ఉపాధ్యాయుల వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఈ బొడిగ బాలయ్య ట్రస్ట్ ఆధ్వర్యంలో రకరకాల సేవా కార్యక్రమాలు చేసుకుంటూ వస్తున్నాము. ఇంతకుముందు కూడా బెల్ట్లు, బ్యాగులు, టైలు కూడా ఇచ్చాము. ఈ ప్రతి సంవత్సరము లాస్ట్ ఇయర్ కూడా మనము ఆటల పోటీలో గెలుపొందిన వారికి ప్రైజెస్ కూడా ఇచ్చాము. ఈ సంవత్సరం కూడా ఇచ్చాము. ఇక మీదట ఈ స్కూల్కి హెడ్ మాస్టర్ గారు ఇలాగే ఈ స్కూల్ను డెవలప్ చేయాలనే ఆలోచన అతనికి ఉన్నప్పుడు మేము కూడా మాతో పాటు మా మేము కూడా సహకారం అందిస్తామని మేము మనస్ఫూర్తిగా కోరుకు హామీ ఇస్తున్నాము. అదేవిధంగా మేము ఇంతకుముందు కూడా గతంలో చెప్పాము, ఒక అమ్మాయిని ఎవరైనా గరీబ్ వాళ్ళ అమ్మాయి నుండి చదివిస్తామని మా ట్రస్ట్ ద్వారా చదివిస్తామని చెప్పాము. ఇప్పుడు కూడా సార్ గుర్తు చేయడం జరిగింది. ఇదే రకంగా అతను నెక్స్ట్ అకాడమిక్ ఇయర్కి ఒక అమ్మాయిని మాకు అప్పచెప్తే మేము చదివించడానికి సిద్ధంగా ఉన్నామని ఈ బొడిగ బాలయ్య ట్రస్ట్ ఆధ్వర్యంలో నేను, మా అధ్యక్షుల వారు బొడిగ రాజు అతనితో కూడా మాట్లాడడం జరిగితే అతను కూడా ఓకే అని చెప్పిండు. ఈ ఈ యొక్క బొడిగ బాలయ్య ట్రస్ట్ ఆధ్వర్యంలో అధ్య ఈ ఈ యొక్క స్కూల్కి, ఈ హెడ్ మాస్టర్కి, ఉపాధ్యాయులకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను.